హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఎప్పుడూ నవ్వుతూ ఉండాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే నా సంస్థ తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఎంతోమంది పేదల ఆకలిని తీరుస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన మీర్ ఫ్యామిలీ కుటుంబ సభ్యులకు కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు వారి ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు బాగా చదువుకుని అభివృద్ధిలోకి రావాలని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని, మన సంస్థ తరఫున ఇంకా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించి ఎంతోమంది నిరుపేదలు ఆదుకోవాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే ఈరోజు చాలా వర్షాలండి ఇక్కడ. ఒక నాలుగైదు రోజుల నుంచి ఒకటే వర్షం వర్షం వర్షం. అసలు ఎండ ఒక పది నిమిషాలు ఎండ వస్తుందా, మళ్ళీ ఉన్నట్టుండి వాన. నేను ఈరోజు బయలుదేరేటప్పుడు అసలు వాన లేదండి, అస్సలు వాన లేదు. అబ్బా పర్వాలేదులే, ఇక్కడ చంద్రమౌళి సంఘానికి వెళ్దాం, అక్కడ అందరు పాపం పనులు చేసుకునే వాళ్ళు, అక్కడ అందరూ చేపలతో చేపలు అమ్ముకుంటారు కదా, చేపలు తోమలే చేపలు తోమేవాళ్ళు అమ్మేవాళ్ళు అందరూ ఎక్కువ అక్కడ అలాంటి వాళ్ళు ఉంటారు అక్కడ. సరే మా ఇప్పుడు అసలు మార్కెట్ కూడా లేకుండా నాలుగైదు రోజులు అందరు ఇబ్బంది పడుతున్నారు, అక్కడికి వెళ్తే బాగుంటుందనే ఉద్దేశంతో నేను ఈరోజు సంఘము చంద్రమౌళి నగర్ సంఘంకి వెళ్దామని ప్లాన్ చేసుకున్నానండి. చాలా పేదవాళ్ళు ఉంటారు అక్కడ, చిన్న చిన్న ఇల్లులు. అది గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లులో ఎందుకు గుడిసెలన్నీ ఉన్నాయంట, ఫస్ట్ తీసేసి ఏదో చిన్న చిన్న ఇల్లులు ఉన్నాయి. అందరూ చూడండి ఎలా ఉంటారో జనం, అందరూ పనులు చేసుకుని బతికే వాళ్ళే పాపం. పనులుంటే వాళ్ళకి భోజనం, లేదంటే భోజనం కూడా ఉండదన్నమాట. అంతే, వాళ్ళు అంతే కదండి. ఇప్పుడు స్లమ్ ఏరియాలో పేదలందరూ అంతే, రేపటి గురించి ఆలోచించరు కదా ఎవరు. ఈరోజు తెచ్చుకుంటామా తింటామా అయిపోయింది అది, మళ్ళీ రేపు రేపు అంతే, ఎత్తి పెట్టుకోవడం దాచిపెట్టుకోవడం. ఈరోజు ఒక పది రూపాయలు వస్తే ఒక రెండు రూపాయలు ఎత్తి పెట్టుకోవడం, అలా ఏం ఉండదండి ఎవ్వరికి. అది పిల్లలు ఎక్కువ మంది ఉంటారు పాపం, సరిపోతుంది వాళ్ళకు. మొగుళ్ళు వచ్చి తాగుబోతోళ్ళు ఉంటారు, అంతే కదా, స్లమ్ అంతా అంతే, వాళ్ళు పాపం అలాగే బతుకుతూ ఉంటారు. సరే నేను అలా బయలుదేరానండి. మామూలుగా అయితే నాది ఒక మండపం లాగా ఉంటుంది, అక్కడ పెట్టుకుని నేను మామూలుగా, అంటే అక్కడ ఏదో ఇసుకేసేసి కంపలు వేసేసి ఉన్నారు. సరే అని చెప్పి నేను కొంచెం అది దాటి కొంచెం పైకి వెళ్ళా. పైకి వెళ్ళి కార్ నిలబెట్టేసి టేబుల్ పెట్టేసి అన్నీ పెట్టానండి. ఉన్నట్టుండి వర్షం స్టార్ట్ అయిపోయింది. పాపం అందరూ వచ్చి నిలబడుకున్నారు అక్కడ అప్పటికే కొంతమంది. అయ్యో ఇంక వర్షం వచ్చింది ఏం చేస్తామని చెప్పి మళ్ళీ అక్కడ ఒక మండపం ఉండింది. అక్కడ వాళ్ళు చెప్పారు, మేడం అక్కడ మండపం ఉంది అక్కడికి వెళ్ళిపోదాం రండి అంటే సరే అని పరిగెత్తుకుంటా వాళ్ళే పాపం మోసుకొచ్చేసారు. ఆ బాక్సులు అరటి పండ్లు అన్నీ వాళ్ళే మోసుకొచ్చేసి అక్కడ పెట్టారనమాట. ఇంకా వర్షం స్టార్ట్ అయిపోయింది. సరే ఇస్తా ఉన్నామన్నమాట. చాలామంది వచ్చేసారు అప్పటికి. అప్పుడు నేను ఈరోజు వంద ప్యాకెట్లు తీసుకెళ్ళాను కదా, అంతమంది రావాలి కదా, చాలామంది వచ్చేసారు. వచ్చిన వాళ్ళకి ఇస్తూ ఉన్నాను అనమాట. తర్వాత మళ్ళీ చిన్న చిన్నగా అనమాట అలా అలా ఒకరికి తెలిసి ఒకరు రావడం. ఇప్పుడు వీళ్ళు తీసుకెళ్తారు కదా, వాళ్ళు వెళ్ళి చెప్తారు అక్కడికి, వాళ్ళు చెప్తే వాళ్ళు వస్తారు. అట్లా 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 అందరికి పనిచేసామండి. అరటిపండు బాగా ఎక్కువ తీసుకెళ్ళిపోయాము అందరికీ, చిన్న పిల్లలకి అయితే ఒక రెండు రెండు అలా ఇచ్చేసాము.
మిగిలిపోయాయి చాలా. ఇంకా అక్కడ ఉన్నారు కదా, వర్షం లాగిన్నారు కదా, వాళ్ళకే పంచేసాము. పాపం చూడండి ఎంత వర్షంలో కూడా వాళ్ళు వస్తున్నారు పాపం అన్నానికి. అంతా కొంచెం తగ్గింది సరే అని చెప్పి తగ్గిన అనుకుని అక్కడే నిలబడుకొని తగ్గిన తర్వాత నేను వచ్చేసానండి. నిజంగా ఈరోజు చాలా బాగా జరిగింది ప్రోగ్రాము. ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించిన మీర్ ఫ్యామిలీ వాళ్ళకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు వర్షం రాకుండా ఇంకా బాగా జరిగేది ప్రోగ్రామ్, అయినా బాగా జరిగింది. అందరూ వచ్చారు. నేను తీసుకెళ్ళిన అరటిపండు, భోజనం ప్యాకెట్ అన్నీ అయిపోయాయండి బాగా, అది ఏం మిగలలేదు. నాకు నిజంగా అండి, నేనేం తీసుకెళ్ళినా కూడా కరెక్ట్ సరిపోయేటట్టు తీసుకెళ్తాను.